మనమొక అద్దాల మేడలో నివసిస్తున్నాం. మీరు ఈ ప్రపంచమనే అద్దాల మేడలో నివసిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు నటించకూడదు. మీరు సహజమైన జీవనాన్ని గడపాలి. కాబట్టి ఇతరులు మీ వైపు చూసే విధంగా మీరెందుకు ప్రవర్తించకూడదు? మీ ముఖంలో ఆనందాన్ని వాళ్ళెందుకు చూడకూడదు? మీ మంచి లక్షణాలన్నీ మీ విచారవదనం లోపల కప్పబడిపోయాయి. మీ నడవడిని ఇతరులు కేవలం గమనించడమే కాదు, మీరు కూడా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో అధ్యయనం చేస్తున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళని నిరంతరం గమనించిన ఫలితంగా వాళ్లతో మిమ్మల్ని మీరు పోల్చుకోవడం మూలంగా మీరు విపరీత మనస్థితుల్లోకి జారుకుంటున్నారు. లేదా ఈ ప్రపంచంలో ఒకళ్ళు ఎదుర్కొంటున్న అంతులేని కష్టాలను గురించి మీరు విచారపడుతున్నారు. విపరీత మానసిక స్థితులు తరచుగా పరిసరాల ప్రభావ ఫలితం. మన చుట్టూ ఉన్న ప్రపంచం వల్ల ప్రతి ఒక్కరూ వేరువేరు విధాలుగా ప్రభావితులవుతారు. బాహ్య పరిస్థితులను చూస్తూ విచారపడటానికి మీకు మీరు అనుమతించుకోకూడదు. మీ పరిసరాల ప్రభావాన్ని మీ మీదకి ఎందుకు తెచ్చుకుంటారు? ఏదైనా ఒక సమస్యను ఎదుర్కోవడానికి బదులుగా దాన్ని తప్పించుకునే ప్రయత్నంలో విపరీత మనస్థితులను ఆశ్రయించే వ్యక్తులున్నారు. కానీ విచారంగా ఉండటం అనేది తప్పించుకోవడమూ కాదు, లేదా ఉద్రేకాల రక్షక కవాటమూ కాదు. అప్పుడప్పుడు తాత్కాలికంగా విచారంలోకి జారుకోవడం సహజమే, కానీ దాన్నే పట్టుకొని వేలాడకండి. ఒక్కొక్క మానసిక స్థితికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంటుంది. అది మీ మనస్సు లోపలే ఉంది. ఒక విచారాన్ని తొలగించాలంటే ముందుగా మీరు దాని కారణాన్ని తొలగించాలి. తాను అనుభవిస్తున్న మానసిక స్థితి స్వభావాన్ని అర్థం చేసుకొని ఆ స్థితి హానికరమైనదైతే దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రతిరోజు ఆత్మ విశ్లేషణ చేసుకోవాలి. బహుశా మిమ్మల్ని మీరు ఉదాసీనమైన మానసిక స్థితిలో ఉన్నట్లు గ్రహించారు. ఏ విధమైన సూచనలు చేసినప్పటికీ మీరు ఆసక్తి చూపడం లేదు. అలాంటప్పుడు ఒక మంచి అభిరుచిని ఏర్పరచుకోవడానికి మీరు బుద్ధిపూర్వకమైన ప్రయత్నం చేయడం అవసరం. ఉదాసీన స్థితిని గురించి జాగ్రత్త పడండి. అది మీ సంకల్పశక్తి చచ్చుబడేలా చేసి జీవితంలో మీ పురోగతి మొద్దుబారేలా చేస్తుంది. బహుశా మీ విచారం అనారోగ్యం గురించిన నిరుత్సాహం కావచ్చు. నేనిక ఎప్పటికీ తిరిగి ఆరోగ్యంగా కాలేనని భావించడం వల్ల కావచ్చు. మీరు ఆరోగ్యానికి, చురుకుదలకు, నైతిక జీవితానికి దారి చూపే సరైన జీవన నియమాలను ఆచరించడానికి ప్రయత్నించాలి.